రైతు సంక్షేమానికి, రైతులకు సాగునీరు ఇవ్వటంలో కూటమి ప్రభుత్వం పెద్దపీట వేస్తుందని గొప్పలు చెప్పుకుంటున్న కూటమి నాయకులు మాటలు నీటి మాటలు అయ్యాయి. జగ్గంపేట నియోజకవర్గంలో ఉన్న తాళ్లూరు లిఫ్ట్ ఇరిగేషన్ పై 42 వేల ఎకరాల ఆయకట్టు రైతుల దుస్థితిని పట్టించుకోకపోవడం ప్రభుత్వ నిర్లక్ష్యానికి నిదర్శనమని పాటంశెట్టి సూర్యచంద్ర తెలిపారు. గతంలో జరిగిన నిర్లక్ష్యం వల్ల పుష్కర తాళ్లూరు లిఫ్ట్ ఆయకట్టులో సుమారు 30 వేల ఎకరాలకు సాగునీరు అందక రైతన్నలు సర్వనాశనమై అప్పుల పాలయ్యారని, మళ్లీ అటువంటి పరిస్థితి కూటమి ప్రభుత్వ నిర్లక్ష్యంతో వచ్చే అవకాశాలు ఉన్నాయని పాటంశెట్టి సూర్యచంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరించారు. గెలిచిన వెంటనే పుష్కర ఎత్తిపోతల పథకాన్ని 50 కోట్ల రూపాయల నిధులతో పైప్ లైన్ మార్చి మరమ్మతులు చేసి రైతన్నలకు సాగునీరు ఇస్తానని చెప్పిన శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ మాటలు వాగ్దానాలు నీటి మూటలయ్యాయని సూర్యచంద్ర తెలిపారు.
నమస్తే అండి, పాటంశెట్టి సూర్యచంద్ర, జగ్గంపేట నియోజకవర్గం సామాజిక ఉద్యమకారుణ్ణి. నిన్న తూర్పుగోదావరి జిల్లా పురుషోత్తపట్నం వద్ద గౌరవ మంత్రివర్యులు శ్రీ నిమ్మల రామానాయుడు గారు పుష్కర ఎత్తిపోతల పథకానికి సంబంధించిన ప్రాజెక్టు నీటిని విడుదల చేయడం జరిగింది. సుమారు 4 నియోజకవర్గాల్లో 18 మండలాలకు సంబంధించి 1,80,000 ఎకరాల రైతులకు సాగునీరు విడుదల చేయడం అనేది చాలా చాలా సంతోషం. అయితే జగ్గంపేట నియోజకవర్గంలో ఉన్నటువంటి తాళ్ళూరు పుష్కర పంప్ హౌస్ నుంచి సుమారు 42,000 ఎకరాలకి ఈ పుష్కర సాగునీరు లిఫ్ట్ చేసి మరి రైతులకి సాగునీరు ఆయకట్టు ద్వారా అందివ్వాల్సిన అవసరం ఈ పుష్కర ఎత్తిపోతల పథకం స్టార్ట్ అయ్యి నుంచి జరుగుతూ ఉంది. ఈ మెట్ట ప్రాంతానికి ఈ పుష్కర ఎత్తిపోతల పథకం అనేది ఒక వరంగా రైతులు భావించి గత 15 సంవత్సరాల నుంచి ఆనందం వ్యక్తం చేస్తూ ఉన్నారు. గత 4-3 సంవత్సరాల నుంచి కూడా తాళ్ళూరు పంప్ హౌస్ చిన్న చిన్న మరమ్మతుల వల్ల కొన్ని కష్టాలు పడుతూ ఉన్నారు. మరి గత ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల 2023 సంవత్సరంలో 2 సంవత్సరాల క్రితం సుమారు 42,000 ఎకరాల్లోని రైతులందరూ కూడా పెట్టుబడి పెట్టి అప్పులు చేసిన తర్వాత మరి తీవ్ర వర్షాభావం వల్ల 30,000 ఎకరాల్లో పంటలు పూర్తిగా ఎండిపోయి సర్వనాశనం అయిపోవడం జరిగింది రైతులందరూ కూడా. మరి నాడు జగ్గంపేట నియోజకవర్గంలో జనసేన పార్టీ ఇన్ఛార్జిగా నేను మరి రైతులందరి పక్షాన కూడా ఎన్నో పోరాటాలు చేశాం. రాజపూడి గ్రామంలో రైతులందరికీ సాగునీరు ఇవ్వండి, లేని పక్షంలో ఎకరానికి 50,000 రూపాయలు నష్టపరిహారం ఇవ్వండి అని చెప్పేసి మేము డిమాండ్ చేయడం జరిగింది ప్రభుత్వాన్ని. అదే రకంగా తెలుగుదేశం పార్టీ తరఫున గౌరవ నేటి శాసనసభ్యులు మరి నాడు మరి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ బాధ్యుడిగా ఉన్నటువంటి గౌరవనీయులు శ్రీ జ్యోతుల నెహ్రూ గారు కూడా అనేక కార్యక్రమాలు నిరసనల ద్వారా మరి ఎండిపోయిన ప్రతి పంట పొలాన్ని సందర్శించి రైతులకు ధైర్యం చెప్పి ఎకరానికి 50,000 రూపాయలు నష్టపరిహారం రైతన్నలకు ఇవ్వాలని నాటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని దుమ్మెత్తిపోయడంతో పాటు మరి ప్రభుత్వాన్ని నిలదీసి రైతులకు ఖచ్చితంగా 50,000 రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలని చెప్పేసి నేటి శాసనసభ్యులు శ్రీ జ్యోతుల నెహ్రూ గారు కూడా నాడు చాలా అనేక ఆందోళనలు, నిరసనలు కార్యక్రమాలు చేయడం జరిగింది. మరి వారు మేము కూడా రైతులకి అండగా నిలబడడం జరిగింది.
మరి మేము చేసిన అప్పుడు నిరాహార దీక్షల వల్ల అవ్వచ్చు, నెహ్రూ గారు చేసిన పోరాటం వల్ల అవ్వచ్చు, మరి చాలా తక్కువగా ఇన్పుట్ సబ్సిడీ మాత్రమే ఎకరానికి 6,000 రూపాయలు ఇచ్చి మరి ప్రభుత్వం చేతులు దులుపుకున్న పరిస్థితి. ఎంత అన్యాయమో చూడండి. ఎకరానికి 30 నుంచి 35 వేల రూపాయలు పెట్టుబడి పెట్టిన రైతులకి ఎకరానికి 6,000 రూపాయలు ఇచ్చి చేతులు దులుపుకున్న పరిస్థితి నాటి ప్రభుత్వాన్ని. జగ్గంపేట నియోజకవర్గంలో కూటమి ప్రభుత్వాన్ని గెలిపించండి, గెలిచిన వెంటనే పుష్కర ఎత్తిపోతల పథకాన్ని ఆధునీకరణ చేసి పైప్ లైన్ మార్చి 50 కోట్ల రూపాయల నిధులతో మరి గెలిచిన వెంటనే నీరిస్తానని చెప్పేసి గౌరవనీయులు జ్యోతుల నెహ్రూ గారు ఎన్నికల్లో చెప్పడం జరిగింది. గెలిచిన వెంటనే పుష్కర ఎత్తిపోతల పథకం దగ్గర తాళ్లూరు పంప్ హౌస్ దగ్గర ప్రెస్ మీట్ పెట్టి రైతులందరూ కూడా ఈ ఒక్క సంవత్సరానికి ఆగండి, 50 కోట్ల రూపాయల నిధులు నేను తీసుకొచ్చి మరి 4-5 నెలల్లోనే ఇక్కడ ఈ పైప్ లైన్ మార్చి, ట్రాన్స్ఫార్మర్ మార్చి, మోటార్లు రిపేర్లు చేయించి మీకు నీరిస్తానని చెప్పేసి గత సంవత్సరం చెప్పడం జరిగింది. మరి సంవత్సరం నుంచి కూడా ఎమ్మెల్యే గారు ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్తున్నారు, సాల్వా వేస్తున్నారు, వినతి పత్రం వేస్తున్నారు. అదే రకంగా మంత్రి రామానాయుడు గారి దగ్గరికి వెళ్తున్నారు, సాల్వా వేస్తున్నారు, దండిస్తున్నారు. వినతి పత్రాలకే పరిమితం అయింది. కానీ గత సంవత్సరం నుంచి కూడా 50 కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చి ఎత్తిపోతల పథకాన్ని అక్కడ తయారు చేసి రైతులకి నీరిచ్చిన పరిస్థితి లేని దౌర్భాగ్య పరిస్థితి. చాలా అన్యాయం, చాలా దుర్మార్గం, చాలా చేతగానితనం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. నిన్న మంత్రి రామానాయుడు గారు, కలెక్టర్లు, మిగతా ఎమ్మెల్యేలతో అక్కడ స్విచ్ ఆన్ చేయడానికి కూడా వెళ్ళడం జరిగింది మన శ్రీ జ్యోతుల నెహ్రూ గారు. అక్కడ సుమారు 1,80,000 ఎకరాలకి నీరిస్తున్నామని చెప్పేసి అక్కడ మంత్రి గారు, ఎమ్మెల్యేలు గొప్పలు చెప్పడం జరిగింది. ఆ 1,80,000 ఎకరాల్లో జగ్గంపేట నియోజకవర్గానికి సంబంధించిన 42,000 ఎకరాలు ఉందా లేదా అని చెప్పేసి అడుగుతా ఉన్నాం ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని. 42,000 ఎకరాల రైతులు ఈరోజు ఏం చేయాలో దిక్కుదోచిన పరిస్థితుల్లో, ఓడ్చాలా వద్దా, ఆకుబళ్ళు వెయ్యాలా వద్దా అని దిక్కుదోచిన పరిస్థితుల్లో, అయోమయ పరిస్థితుల్లో గందరగోళంలో ఉన్నారని గత 15 రోజుల క్రితం కూడా నేను అధికారులందరికీ కూడా వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. మీరు క్లారిటీ ఇవ్వండి, ఓడ్చాలా వద్దా అన్నది రైతులకి మీరు స్పష్టం తెలియజేయండి. ఓడ్చక్కర్లేదు, నీరు ఇవ్వలేము, మాకు చేత కాదంటే రైతులకు ఏ రకంగా నష్టాన్ని భర్తీ చేస్తారు 40,000 ఎకరాల్లో? మరి ఈ రైతు ఈ పంట మీద ఆధారపడ్డటువంటి పశువులకి గడ్డి ఏ రకంగా మీరు మరి ఏర్పాటు చేస్తారు? ఈ యొక్క సుమారు 20 గ్రామాల్లో ఈ పుష్కరం మీద ఆధారపడ్డటువంటి పేదలు, రైతు కూలీలకి ఏ రకమైన మీరు హామీ ఇస్తారో స్పష్టంగా తెలియజేయండి అని జిల్లా కలెక్టర్ గారికి, అధికారులందరికీ కూడా పీజీఆర్ఎస్ ద్వారా వినతి పత్రం ఇచ్చినా సరే నేటి వరకు క్లారిటీ లేదు. మరి రైతులందరి దగ్గరికి వెళ్ళి చేతగాని ప్రభుత్వం, పనికి మాలిన ప్రభుత్వం, మరి రైతులు నీరు ఇవ్వలేదని చెప్పేసి ఆ రోజు మీరు దుమ్మెత్తి పోసారే. ఈ రోజు మేము అడుగుతా ఉన్నాం, మరి మీరు ఆ రోజు ఎకరానికి 50,000 రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలని మీరు రైతుల తరపున మీరు అడిగారు. మరి ఈ రోజు ఎకరానికి 50,000 రూపాయలు ఇవ్వండి, మరి గతంలో చేసిన నిర్లక్ష్యం వల్ల రైతులకు నష్టం జరిగిందని మీరు ప్రభుత్వాన్ని ఎందుకు అడగలేకపోతా ఉన్నారని చెప్పేసి జ్యోతుల నెహ్రూ గారిని అడుగుతా ఉన్నాం రైతుల పక్షాన. మీరు అడగండి.
మేము అడుగుతా ఉన్నాం రైతుల పక్షాన్ని మిమ్మల్ని, మీరు ఎకరానికి 50,000 రూపాయలు ఇవ్వాలని నాటి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. నేడు మిమ్మల్ని రైతుల పక్షాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం, 50,000 అక్కర్లేదు, ఎకరానికి 30,000 రూపాయలు ఇవ్వండి. 30,000 ఎకరాలకి 90 కోట్ల రూపాయలు జగ్గంపేట నియోజకవర్గంలో గత ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల ఎండిపోయిన పంట పొలాలన్నిటికీ కూడా 30,000 ఎకరాలకి ఎకరానికి 30,000 చొప్పున 90 కోట్ల రూపాయలు నిధులు మీరు పోరాడి సాధించి తీసుకురండి ఎమ్మెల్యే గారు జ్యోతుల నెహ్రూ గారు అని చెప్పేసి రైతుల పక్షాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. మీరు ప్రయత్నం చేయటం లేదనట్లేదు, కానీ నామమాత్రపు ప్రయత్నం మీరు చేస్తా ఉన్నారు. మనకి మంత్రి పదవి రాకపోయినా మీరు నిరుత్సాహపడద్దు. జగ్గంపేట నియోజకవర్గ అభివృద్ధికి బల్ల గుద్ది నేను నిధులు తీసుకొస్తానని మీరు చెప్పారు. ఎక్కడ తీసుకొచ్చారు? 50 కోట్ల రూపాయలు నిధులు తీసుకురాలేదు. ఇవాళ 42,000 ఎకరాలు ఏం చేయాలో దిక్కుదోచిన పరిస్థితుల్లో ఉంది. రేపు మళ్ళీ ఈ వర్షాభావ పరిస్థితులు వచ్చి మరి ఒక ప్రతికూల పరిస్థితులు వస్తే ఇప్పుడు ఊడ్చి 42,000 ఎకరాల పరిస్థితి ఏంటని చెప్పేసి అడుగుతా ఉన్నాం. గతంలో జరిగినట్టు మళ్ళీ రేపు జరిగితే ఏం చేస్తారు? ఇప్పుడు వర్షాలు వచ్చేసి రైతులందరూ కూడా ఆకుమల్లి వేసుకుంటా ఉన్నారు. దయచేసి గౌరవ శాసనసభ్యులు శ్రీ జ్యోతుల నెహ్రూ గారిని మేము కోరుతా ఉన్నాం, ఇప్పటికైనా మించిపోయింది లేదు. కనీసం ఒక్క 5 కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చి ఆ కాంట్రాక్టర్కి సుమారు 2 కోట్ల పైన బకాయిలు ఇవ్వాలి. అతనికి బకాయిలు ఇచ్చి ఇంకొక 2 కోట్ల రూపాయలు నిధులు, 2-3 కోట్ల రూపాయల నిధులు అక్కడ పెట్టినట్టయితే మరి అక్కడ మోటార్లు రిపేర్ కానీ, అదే రకంగా పైప్ లైన్ 3 పైప్ లైన్లు ఉన్నాయి మనకి. ఇక్కడ తాళ్ళూరు నుంచి అక్కడ వరకు సీతారాంపురం వరకు 2.5 కిలోమీటర్లు 3 పైప్ లైన్లు ఉన్నాయి, 5 మోటార్లు ఉన్నాయి. 3 పైప్ లైన్లు కూడా తాత్కాలిక రిపేర్లు చేసి తప్పనిసరిగా ఈ సంవత్సరం మనం పంట గట్టెక్కే పరిస్థితి ఉంటుంది. కనీసం 5 కోట్లు మీరు తీసుకురండి ఈ వారం 10 రోజుల్లో తీసుకొస్తే కనీసం ఈ గట్టెక్కుతాం మనం. దయచేసి ఇది నిర్లక్ష్యం వహించినట్లయితే తప్పనిసరిగా రైతుల పక్షాన పోరాటం చేస్తాం, రైతుల పక్షాన నిలబడతాం అండగా అని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. గత తెలుగుదేశం పార్టీలో మీరు మరి శాసనసభ్యుడిగా గెలవక ముందు 50,000 ఇవ్వాలని చెప్పేసి అనేక సార్లు మీరు చెప్పారు. మరి అది మనం ప్రతిపాదిస్తే ప్రభుత్వం దృష్టిలో ఎకరానికి 50,000 రూపాయలు ఇవ్వాలని నాటి వైసీపీ ప్రభుత్వం డిమాండ్ చేశాం. నేడు 30,000 అన్నా మనం ఇవ్వాలి రైతులకు అని చెప్పేసి మీరు డిమాండ్ చేస్తే అప్పుడు 90 కోట్లు ఇవ్వడం కంటే 50 కోట్ల రూపాయలు ఇచ్చి పైప్ లైన్ మార్చడం మంచిదేమో అనే ఆలోచనకు ముఖ్యమంత్రి గారు వచ్చి ఎప్పుడో జరుగు ఈ పని. గత 2014-19 మధ్యలో జరిగినటువంటి రోడ్లు భవనాలకి కాంట్రాక్టర్లు అనేక మందికి బిల్లులు రాక ఎంతో మంది ఇబ్బంది పడ్డారు. మొన్న మంత్రివర్గంలో కూడా ఆమోదించారు గతంలో జరిగిన అన్ని పనులకు కూడా బిల్లులు ఇవ్వాలని చెప్పేసి. మరి గత వైసీపీ ప్రభుత్వంలో జరిగిన అనేక పనులకి అనేక కార్యక్రమాలకి నేడు బిల్లులు ఇస్తా ఉన్నారు నేటి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం. మరి అదే రకంగా పెట్టుబడి పెట్టిన కాంట్రాక్టర్లకి ఈ రోజు బిల్లులు ఇస్తా ఉన్నారు, సంతోషం, మంచిదే. మరి అదే రకంగా రైతులు గత ప్రభుత్వంలో నష్టపోయారు. ఆ నష్టపోయిన గత ప్రభుత్వంలో నిర్లక్ష్యం వల్ల నష్టపోయిన రైతులకి నేటి ప్రభుత్వం ఎకరానికి 30,000 చొప్పున 90 కోట్ల రూపాయలు మీరు రిలీజ్ చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా ప్రభుత్వం డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఇది రైతు ప్రభుత్వం అంటున్నారు. నిజంగా రైతు ప్రభుత్వం అయితే ఎకరానికి 30,000 చొప్పున 90 కోట్ల రూపాయలు రైతులకు ఇవ్వండి.
మరి 50 కోట్ల రూపాయలతో అక్కడ పైప్ లైన్ మార్చండి. మరి తక్షణం సుమారు 5 కోట్ల రూపాయలు అయినా సరే నిధులు విడుదల చేసి అక్కడ ఎక్స్ట్రా సామాన్లు మనం అక్కడ పైపులు కానీ అక్కడ రింగులు కానీ ఇవన్నీ కూడా ప్రతి మెటీరియల్ అక్కడ అదనంగా తెచ్చుకుని పెట్టుకుంటే ఈ సంవత్సరం తప్పకుండా గట్టెక్కుద్ది. మరి ఆ రకమైన చేయకుండా ఇది ఏం చెయ్యలేము, గత ప్రభుత్వం నిర్లక్ష్యం అని చెప్పేసి చేతులు దులిపేసుకుని మనం చేతులు ఎత్తేయడం వల్ల రైతులను మోసం చేసినట్టు అవుద్దని ఈ సందర్భంగా తెలియజేస్తూ, రైతుల పక్షాన్ని నిలబడతాం, రైతుల పక్షాన్ని పోరాడతామని చెప్పి తెలియజేస్తూ, నాటి వైసీపీ ప్రభుత్వం ఏ రకంగా రైతులు మోసం చేసిందో నేటి కూటమి ప్రభుత్వం కూడా రైతులు మోసం చేస్తా ఉంది. ఈ తాళ్లూరు పుష్కర ఎత్తిపోతల పథకం విషయంలో జ్యోతుల నెహ్రూ గారు విఫలమయ్యారని చెప్పి తెలియజేస్తూ, మరి మీరు మళ్ళీ సఫలమయ్యి మీరు మంచి నాయకుడని చెప్పి అనుకోవాలంటే తప్పనిసరిగా ఈ సంవత్సరం నీరిచ్చి తీరాలని చెప్పేసి ఈ సందర్భంగా జ్యోతుల నెహ్రూ గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.